Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. April 23, 2025 Bharat పాకిస్తాన్కు జీవితంలో మర్చిపోలేని షాక్ ఇచ్చింది. 64 ఏళ్లుగా పాకిస్తాన్కి లైఫ్ లైన్ లాంటి ఒక డీల్ని మోదీ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసింది. అదే సింధు నదీ జలాల ఒప్పందం. ఎస్, మోదీ సింధు నదీ జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేశాడు. దాంతో పాకిస్తాన్కు ఇప్పుడు భయంతో చెమట్లు పడుతున్నాయి. ఎందుకంటే ఈ నీరు లేకపోతే వాళ్ళ వ్యవసాయం ఫినిష్, తాగునీరు గల్లంతే, ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఇప్పటికే నష్టాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న పాకిస్తాన్కు ఇది గట్టి షాక్. అసలింతకీ ఈ ఒప్పందం ఏంటి? ఎందుకు ఈ ఒప్పందం చేసుకున్నారు? ఎవరు చేశారు? ఇది ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు ఎందుకు ఆపేశారు? ఆపేయటం వల్ల పాకిస్తాన్కి ఎలాంటి నష్టం జరుగుతుంది? ఫుల్ డీటెయిల్స్తో ఈ వీడియోలో చెప్తాను. సో మీరు రెడీ కదా? ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఈ సింధు నదీ జలాల ఒప్పందం ఎందుకు చేసుకున్నారో చూద్దాం. 1947లో భారత్ పాకిస్తాన్ విడిపోయాక సింధు నది వ్యవస్థ రెండు దేశాలకు పంచారు. సింధు నది టిబెట్లో పుట్టి జమ్మూ కాశ్మీర్ ద్వారా పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది. దాని ఉపనదులు రావి, బియాస్, సట్లెజ్, చెనాబ్, జీలం ఇవన్నీ కూడా రెండు దేశాల్లో ఉన్నాయి. ప్రాబ్లం ఏంటంటే పార్టీషన్ తర్వాత సింధు నది వ్యవస్థలోని కొన్ని canals, irrigation head works Madhopur, Firozpur భారత్లో ఉండేవన్నమాట. కానీ నీరు పాకిస్తాన్కి వెళ్ళేది. 1948లో భారత్ కొన్ని కెనాల్స్లో నీటిని ఆపేసింది. దీంతో పాకిస్తాన్లోని గ్రామాలకు నీరు అందలేదు. అలా 1948లో నీరు ఆగిపోయినప్పుడు పాకిస్తాన్ పంజాబ్లో వ్యవసాయం స్తంభించింది. వాళ్ళు పెద్ద గోల చేశారు. ఈ గొడవలు యుద్ధానికి దారితీస్తాయని భయపడి వరల్డ్ బ్యాంక్ రంగంలోకి దిగింది. 1960లో భారత్ పాకిస్తాన్ ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. అదే సింధు నదీ జలాల ఒప్పందం విత్ వరల్డ్ బ్యాంక్ సపోర్ట్. నీటి విషయంలో గొడవలు, యుద్ధాలు రాకుండా నిరోధించటానికి రెండు దేశాల వ్యవసాయం, తాగునీరు, హైడ్రో పవర్ అవసరాలకు నీటిని సరిగ్గా పంచుకోవటానికి, అలాగే భారత్కి తూర్పు నదులు, అలాగే పాకిస్తాన్కి పశ్చిమ నదులు ఇచ్చి క్లారిటీ తెచ్చింది వరల్డ్ బ్యాంక్. ఈ ఒప్పందం వల్ల ఏం జరిగింది, అసలు ఈ ఒప్పందం ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. సింధు నది వ్యవస్థలో 6 నదులున్నాయి. తూర్పున రావి, బియాస్, సట్లేజ్ నదులు ఉన్నాయి. ఇక ఇవి సంవత్సరానికి 41 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని విడుదల చేస్తాయి. ఇక పశ్చిమాన సింధు, చెనాబ్, జీలం నదులు ఉన్నాయి. ఇవి చూసినట్లయితే సంవత్సరానికి 99 బిలియన్ క్యూబిక్ మీటర్ల నీటిని విడుదల చేస్తాయి. భారత్ తూర్పు నదుల నీటిని పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. సాగు, తాగునీరు, హైడ్రో పవర్కి వీటితో పాటు పశ్చిమ నదుల నీటిని భారత్ లిమిటెడ్గా మాత్రమే యూజ్ చేయగలదు. అంటే సింధు, చెనాబ్, జీలం నీరు మెజారిటీ పాకిస్తాన్కి వెళుతుంది. ఈ వాటర్ షేర్ ఎలా ఉంటుంది అంటే పాకిస్తాన్కి 80%, భారత్కి 20% అనమాట. రెండు దేశాలు పర్మనెంట్ ఇండస్ కమిషన్ ద్వారా డేటాను షేర్ చేసుకుంటాయి. ఇక డిస్ప్యూట్స్ ఉంటే వరల్డ్ బ్యాంక్ సెటిల్ చేస్తుంది అనమాట. అంటే మధ్యలో ఎప్పుడైనా ఎవరైనా ఈ రెండు దేశాల మధ్య ఏదైనా జరిగి ఈ జలాల ఒప్పందం ఆపేసినా కూడా వరల్డ్ బ్యాంక్ సెటిల్ చేస్తుంది. సో 1960లో భారత ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ అలాగే పాకిస్తాన్ అధ్యక్షుడు, అప్పటి అధ్యక్షుడు అయూబ్ ఖాన్ ఎన్నో చర్చల తర్వాత సింధు జల ఒప్పందంపై ఇద్దరు సంతకాలు చేశారు. ఇలా చేయటం వల్ల పంజాబ్, హర్యానా, రాజస్థాన్లో రావి, బియాస్, సట్లేజ్ నీటితో భాక్రా నంగల్ డ్యామ్ అలాగే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ నడుస్తాయి. మన రైతులకు వ్యవసాయానికి తగిన నీరు కూడా అందుతుంది. ఇక సింధు, చెనాబ్, జీలం నీటితో పాకిస్తాన్ పంజాబ్ అలాగే సింధులో 90% వ్యవసాయం నడుస్తుంది. కరాచీ తాగునీరు కూడా సింధు నీటి నుంచే జరుగుతుంది. ఈ నది 10 లక్షల జనాభాకు ఉపయోగపడుతుంది అక్కడ పాకిస్తాన్లో. ఇక పాకిస్తాన్ జాతీయ ఆదాయంలో వ్యవసాయ రంగం 23% వాటాని కలిగి ఉంది. పాకిస్తాన్ గ్రామీణ జనాభాలో 68% మంది వ్యవసాయం పైనే ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. సో వాళ్ళకి వాటర్ చాలా అవసరం. ఎప్పుడైనా డిస్ప్యూట్స్ ఉంటే వరల్డ్ బ్యాంక్ సెటిల్ చేస్తుంది అని చెప్పాను కదా. అలా 2013లో భారత్ కిషన్ గంగా డ్యామ్ ని బిల్డ్ చేస్తే పాకిస్తాన్ ఫిర్యాదు చేసిందనమాట. కిషన్ గంగా డ్యామ్ వల్ల నీటి ఫ్లో తగ్గితే పాకిస్తాన్ వ్యవసాయం, విద్యుత్పై ప్రభావం పడుతుందని వరల్డ్ బ్యాంక్ కి ఫిర్యాదు చేసింది. సో ఈ ఇష్యూ భారత్ పాకిస్తాన్ మధ్య టెన్షన్ పెంచొచ్చని, ఎక్కడ యుద్ధానికి దారితీస్తుందో అని వరల్డ్ బ్యాంక్ ఆర్బిట్రేషన్ కి రిఫర్ చేసింది. వరల్డ్ బ్యాంక్ మీడియేషన్ తో సమస్య సాల్వ్ అయింది అప్పుడు. ఇప్పుడు బిగ్ ట్విస్ట్.
April 23, 2025న భారత్ ఈ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసింది. ఎందుకు? జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ టెర్రర్ అటాక్లో టూరిస్టులపై దాడి జరిగింది. ఈ దాడి వెనుక ఉన్నది పాకిస్తాన్. దాంతో ఇక చాలు, మీతో మాకు ఎలాంటి సంబంధం లేదు అని ఈ ఒప్పందాన్ని నిలిపివేసి పశ్చిమ నదుల నీటిని కూడా కంట్రోల్ చేసే నిర్ణయం తీసుకుంది భారత్. దీంతో పాటు భారత్ పాకిస్తాన్ బార్డర్ వాగా అటారిటీని కూడా క్లోజ్ చేసేశారు. దౌత్య సంబంధాలు కూడా కట్ చేశారు. మన దేశంలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళని కూడా 48 గంటల్లో తిరిగి వెనక్కి వెళ్ళిపోమని అల్టిమేటం కూడా ఇచ్చేశారు. భారత్ ఇప్పుడు సింధు, చెనాబ్, జీలం నీటిని డైవర్ట్ చేయొచ్చు. 2019 పుల్వామా అటాక్ తర్వాత భారత్ రావి నది నీటిని పంజాబ్, హర్యానాకు డైవర్ట్ చేసి పాకిస్తాన్ షేర్ని తగ్గించేసింది. ఇప్పుడు పూర్తి ఒప్పందమే క్యాన్సిల్ చేసింది. సో ఇది మెగా ఇంపాక్ట్ చూపించబోతుంది. ఇప్పుడు మెయిన్ పాయింట్, ఈ ఒప్పందం క్యాన్సిల్ అయితే పాకిస్తాన్కి ఏమవుతుంది, ఏం నష్టం వాటిల్లుతుంది అంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ, వ్యవసాయం, జనజీవనం సింధు నీటి మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఇది ఆపేయటం వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను. పాకిస్తాన్లో 90% ఇరిగేషన్ సింధు, చెనాబ్, జీలం నీటి మీదనే ఆధారపడి ఉంది. పాకిస్తాన్ పంజాబ్, సింధులో గోధుమ, బియ్యం, పత్తి పంటలు నీరు లేక దెబ్బతింటాయి. పంట దిగుబడి తగ్గడం, ఆహారం కొరత, ఆర్థిక అస్థిరత ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఒకసారి 2016లో భారత్ చెనాబ్ నీటిని టెంపరరీగా తగ్గించింది. అప్పుడు పాకిస్తాన్ రైతులు ఆందోళన చేశారు. కొన్ని ప్రాంతాల్లో పంటలు పాడైపోయాయి. ఇప్పుడు ఇక ఫుల్గా క్యాన్సిల్ అయితే లక్షల ఎకరాలు ఎడారిగా మారిపోతాయి. పాకిస్తాన్ జీడిపిలో 20% వ్యవసాయం, 50% జనాభా దీనిపైనే ఆధారపడతారు. కాబట్టి ఇది పెద్ద నష్టమే. కరాచీ, లాహోర్లో తాగునీరు సింధు నది నుంచే వస్తుంది. నీరు కట్టయితే కోట్లాది మందికి తాగునీరు దొరకదు. 2003లో సహజ కరువు వల్ల సింధు నీరు తగ్గినప్పుడు కరాచీలో వాటర్ రేషనింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు భారత్ నీటిని పూర్తిగా ఆపేస్తే డెఫినెట్గా మ్యాన్ మేడ్ కరువు వచ్చే తీరుతుంది. పాకిస్తాన్లో తర్బేలా, మంగ్లా డ్యాములు సింధు, జీలం నీటితోనే విద్యుత్ని ఉత్పత్తి చేస్తాయి. నీరు తగ్గిపోతే పవర్ కట్లు భారీగా ఉంటాయి. 2018లో కిషన్ గంగా డ్యామ్ వల్ల జీలం నీరు తగ్గిందని పాకిస్తాన్ ఫిర్యాదు చేసింది. సో విద్యుత్ సమస్యలు వచ్చాయి అప్పుడు. ఇప్పుడు ఫుల్ క్యాన్సిల్తో డార్క్ ఏజ్ వచ్చే ఛాన్స్ ఖచ్చితంగా ఉంది అక్కడ. నీరు లేకపోతే ఆహార ధరలు స్కై రాకెట్ అవుతాయి. నిరుద్యోగం పెరుగుతుంది, ఆందోళనలు మొదలైపోతాయి. 2022లో కూడా పాకిస్తాన్లో వరదల తర్వాత ఆహార కొరత వచ్చింది. ఇప్పుడు నీరు ఆగిపోతే అదే సిచ్యువేషన్ వరస్ట్గా మారిపోతుంది.
సింధు నది వ్యవస్థ పాకిస్తాన్లో 90% ఇరిగేషన్, 50% విద్యుత్, కోట్లాది మంది తాగునీటికి సోర్స్. ఈ నీరు ఆగిపోతే పాకిస్తాన్ క్రైసిస్ మోడ్లోకి వెళ్తుంది. ఆ దేశంలో భూగర్భ జలాలు క్షీణించటంతో పాటు వ్యవసాయ భూముల్లో నీటి సామర్థ్యం తగ్గిపోతుంది. భారత్ ఈ బోల్డ్ స్టెప్తో పాకిస్తాన్కి గట్టి చెక్ పెట్టింది. సో సింధు నది జలాల ఒప్పందం నిలిపివేయటం వల్ల పాకిస్తాన్కి భారీ నష్టమే వాటిల్లుతుంది. మరి జరిగే నష్టం ఏంటో అర్థమైంది కదా. పాకిస్తాన్ భారత్ని అనవసరంగా డిస్టర్బ్ చేసింది. ఇప్పుడు మోదీ సర్కార్ గట్టి లెసన్ చెప్పింది. పరిస్థితులు ఇప్పుడు సీరియస్గా ఉన్నాయి. కానీ భారత్ ఇక్కడితో ఆగిపోతుంది అనుకుంటే పొరపాటే. మోదీ నెక్స్ట్ స్టెప్ ఏంటో చూడాలి. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. మీకేమనిపిస్తుంది? సింధు నది నీటి జలాలని ఆపేస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? మోదీ తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా? నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండబోతుంది? మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి.